హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. హంసని రాజహంస అని ఎందుకన్నారు, హంస తాలూకా లక్షణాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. హంస రాజస లక్షణాలున్న నీటి పక్షి, అందువల్ల రాజహంస అని అంటారు. సంస్కృతంలో హంసని మరాళం అని అంటారు. తెలుగులో తేలిపిట్ట, హంస, చక్రంగాన, శ్వేతగురుత్తు అనే పేర్లున్నాయి. భారతీయ ధర్మం హంసకు పరమోన్నత స్థానాన్ని ఇచ్చింది. వేదకాలం నుంచి హంసకు గొప్పతనం అనేక రూపాల్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రతి వైదిక సాహిత్యంలోనూ పురాణ కథల్లోనూ హంస ప్రస్తావన ఉంటుంది. దేవతల్లో ఒక్కొక్కరికి ఒక్కో వాహనం ఉంటుంది. భార్యాభర్తలైన బ్రహ్మదేవుడికి సరస్వతీదేవికి ఇద్దరికి ఒకటే వాహనం హంసవాహనం. భారతీయ ఆధ్యాత్మ చింతనలో హంసను జ్ఞానానికి ప్రతీకగా భావిస్తారు. వేదాల్లో హంసగాయత్రి మంత్రం ప్రసిద్ధి చెందింది. అథర్వణ వేదానికి అనుబంధంగా ఉన్న ముప్పై ఒక్క ఉపనిషత్తుల్లో హంసోపనిషత్తు కూడా ఉంది. వేదాలు శాస్త్రాలు అత్యున్నత స్థాయికి చేరిన వారిని పరమహంస అని అంటారు. వేదాంతన బోధన పరంగా హంసకు విశేష స్థానం ఉంది. నీళ్ళల్లో విహరిస్తున్నప్పటికీ హంస రెక్కలు తడవవు. అలాగే సంసార సాగరంలో చిక్కుకున్నప్పటికీ మనిషి ఏ మమకారానికి లోను కాకుండా జీవించాలని దీని అర్థం. ఈ విధంగా జీవించాలని చెబుతారు. హంసకు పాలను నీళ్లను వేరు చేసే సామర్థ్యం ఉంది. నిజానికి పాలు నీరు కలిసిన మిశ్రమంలోంచి పాలను మాత్రమే తాగి నీటిని పాత్రలో వదిలేస్తుంది. అలాగే జీవితంలో మంచి చెడులు మిశ్రమమైన జీవన గమనంలో మంచిని స్వీకరించి చెడును విడిచిపెడితే జీవితం సుసంపన్నం అవుతుంది అని పెద్దలు చెబుతారు. పై రెండు ఉదాహరణలకు సాంకేతంగా హంసలా జీవించాలని చెబుతారు. యోగా శాస్త్రం ప్రకారం హంస ఉచ్ఛ్వాస నిశ్వాసలకు ప్రతీక. లోనుకు పీల్చే గాలి ఉచ్ఛ్వాసాన్ని అంటే హం అని, బయటకు విడిచిపెట్టే ఊపిరిని నిశ్వాసాన్ని సా అని అంటారు. అందుకే మనిషి ఊపిరి ఆగిపోయినప్పుడు హంస ఎగిరిపోయింది అని అంటూ ఉంటారు. ఇది హంస యొక్క లక్షణాలు. మనమందరం కూడా హంసలాగా బతకాలి. బాధకి కృంగిపోకుండా సంతోషానికి పొంగిపోకుండా జీవించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎలా ఉందో, నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశానో నాకు కామెంట్ అయితే చెయ్యండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటివి మరెన్నో వీడియోస్ చేయాలనుకుంటే బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. ఓం నమః శివాయ. హరి ఓం. ధన్యవాదములు.